నాకు నా ప్రియుడు ఏన్గెదీ ద్రాక్షావనంలోని కర్పూరపు పూగుతులతో సమానుడు. దేవుని నామానికి స్తోత్రం. ఆమె అంటుంది, నాకు నా ప్రియుడు. అవును ప్రియులారా, మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో కూడా ఈ మాట చెప్పగలిగి ఉండాలి. నాకు నా ప్రియుడు. ఎవరు నీ ప్రియుడు? నీ ప్రియుడు యేసు ప్రభువారై ఉండాలి. నాకు నా యేసయ్య నా ప్రియుడు ఎటువంటి వాడు అనగా ఏన్గెదీ ద్రాక్షావనములోని కర్పూరపు పూగుతలతో సమానుడు. దేవుని నామానికి స్తోత్రం. ఏన్గెదీ ద్రాక్షావనము అనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. ప్రియులరా, పాలస్తీనా దేశంలో ఏన్గెదీ అనే ఒక కొండ ఉంది. ఆ కొండలో ద్రాక్షావనం ఉంది. ఆ ద్రాక్షావనంలో కర్పూరపు చెట్లు ఉన్నాయి. ఆ కర్పూరపు చెట్లకు పూగుతులు ఉన్నాయి. ఈ ప్రియురాలు ఏమంటుంది? నా ప్రియుడు అటువంటి ద్రాక్షావనంలోని కర్పూరపు పూగుతులతో సమానుడు అని ఆ ప్రియుడిని శ్లాఘిస్తూ ఉంది. అవును, మన ప్రియుడు యేసు ప్రభువారు. ఆ యేసు ప్రభువారిని స్తుతించాలి, యేసు ప్రభువారిని ఆరాధించాలి. యేసు ప్రభువారిలో తన్మయత్వమయ్యే కృపానుభవంలోనికి విశ్వాసులు రావాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మంచిది. ఏన్గెదీ, ఏన్గెదీ అనగా మేకపిల్ల ఊట అని అర్థం. వీరి విషయాలు మనం తెలుసుకోవాలి అనగా సమూయేలు మొదటి గ్రంథం, బైబిల్ వారు క్విక్గా నాతో చూడండి. సమూయేలు మొదటి గ్రంథం 24వ అధ్యాయము చదివితే మనకు అర్థమవుతుంది. మొదటి వచనాన్ని చదువుతున్నాను. సౌలు ఫిలిష్తీయులను తరుముట మాని తిరిగి రాగా దావీదు ఏన్గెదీ అరణ్యమందున్నాడని అతనికి వర్తమానము వచ్చెను. విన్నారు కదా, సౌలు దావీదును తరుముతున్నాడు. ఎంత విచారకరమైన సంగతి అండి. దావీదు సౌలు రాజుకు ఎంతో సహాయం చేశాడు. సహాయము చేసిన వాణ్ణి ఈ రాజు తరుముతున్నాడు అని అంటే చాలా బాధగా ఉంటుంది కదూ. ఎందుకు తరుముతున్నాడు అనగా కారణమేమీ లేదు అండి. అక్కడ ఉన్నవారు ఏమన్నారు అనగా సౌలుకు 1000, దావీదుకు 10,000 అన్నారు అంతే. ఆ మాట సౌలుకు అసూయ కలిగించింది. అసూయ అంతర్గతమైన పాపం, కనబడని పాపం. పైకి praise Lord brother, praise Lord sister అని అంటాం. పైకి ఎంతో మంచిగా మాట్లాడతాము, కానీ అంతరంగంలో అసూయ కరడుగట్టి ఉంటుంది. అసూయ పేరుకొని పోయి ఉండి ఉంటుంది. తద్వారా ఎంత నష్టం కలిగిస్తుందో ఈ సౌలు రాజు యొక్క జీవితంలో మనం చూస్తామో అండి. ఏన్గెదీ అనే అరణ్యంలో దావీదు ఉన్నాడు అనే మాట విన్నాడు సౌలు రాజు. సౌలు ఏం చేశాడు అనగా 3000 మందిని ఏర్పరచుకుని ఆ కొండ మేకలకు వాసములకు శిలాపర్వతముల మీద దావీదును అతని జనులను వెదుడుకై బయలుదేరాడు. ఈ భాగాన్ని మీరు చదవండి. ఈ భాగాన్ని చదివినట్లయితే చివరికి ఏ గుహలో అయితే ఈ దావీదు మహారాజు దాగి ఉన్నాడో ఆ గుహలోనికే ఇతడు వచ్చాడు, సౌలు రాజు వచ్చాడు. సౌలు రాజు వచ్చిన వెంటనే గుర్తెరిగిన ఈ దావీదు మహారాజు యొక్క శిష్య బృందం కానివ్వండి, లేక సైనికులు కానివ్వండి, ఏమన్నారు అనగా, దావీదు మహారాజా, సౌలు రాజు ఈ గుహలోనికి వచ్చాడు, అతన్ని చంపడానికి ఇది సమయం, శత్రువు చేజిక్కాడు కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించు అన్నారు. ప్రియులారా, ఈ భాగాన్ని చదివితే మనకు అర్థమయ్యేది, మనం నేర్చుకోవాల్సింది 3 గొప్ప సత్యాలు ఉన్నాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను.
ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించాలి. ఎంత అంగవైకల్యం మన జీవితాలు ఉన్నా మన ఆలోచన అంగవైకల్యం కలిగి ఉండకూడదు. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో అందరు కాళ్ళు ఉన్నవారు పరిగెత్తుతున్నారు. ఒక పాప కాళ్ళు లేకపోయినా హ్యాండిక్యాప్డ్గా ఉన్నా కూడా పరిగెత్తడానికి ట్రై చేస్తుంది. The real disability మీరు చెప్పాలా, నిజమైన అంగవైకల్యం ఏంటిదో తెలుసా? మన శరీరంలో కాదు, మన ఆలోచనలో ఉంటుంది. ఈ రోజుల్లో సమాజంలో అదే పరిస్థితులు ఉన్నాయి. ఈ ఎడారి మతం దేవుడు, ఫలానా మతం దేవుడు అనే విధంగా మనం ఆలోచిస్తుంటాం. కానీ ఇక్కడ దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటిది? వారికి ఒక ప్రత్యేక స్థానం వారికి ఇచ్చారు. కుమారులు కూతుర్లు అనిపించుకునే దానికంటే వారికి ఒక నిత్య నిబంధన వారితో చేసి ఒక మంచి పేరు, ఒక మెమోరియల్ కవనెంట్ వారి జీవితాల్లో చేసే విధంగా దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే అర్థము, నీ నా జీవితాలు గ్రహించవలసింది ఏంటిదనగా, వారు కమిటెడ్, వారి జీవితాల్లో ఒక పట్టుదలతో దేవుడు చెప్పినవన్నీ కమిటెడ్గా చేశారు, ఒబీడియన్స్తో వారు చేశారు. ఈరోజు నీ నా జీవితాలు ఆ విధంగా మనం జీవిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి నూతన నిబంధన అనగా దేవుని దాసుడు యేసు ప్రభువారు ఆయన రక్తాన్ని దారపోసి ప్రపంచంలో ఉన్న వారికి రక్షణ అనేది వారికి ఉచితంగా ఇచ్చారు. ఆయన దగ్గరికి ఎవ్వరు వచ్చినా ఆయన హద్దుకునే దేవుడు. ఏ అంగవైకల్యం ఉన్నా, ఏ మానసిక వైకల్యంగా ఉన్నా, నీ జీవితాలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఎవరైనా, నువ్వు షండుడువైనా, నువ్వు ఫలానా ఫలానా ఎవరైనా పర్వాలేదు, దేవుడు నిన్ను అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వీడియోలో చూపెట్టినాడు, నీ ఆలోచనలో నువ్వు అంగవైకల్యం కలిగిన వాడు. You are disable in your thoughts. ఈరోజు సమాజం ఆ విధంగానే ఉంది. కాబట్టి నేను చెప్పే మాట, ఆయన కృపకు అర్హులుగా మనం జీవించాలి. ఆయన కృప పొందుకునే విధంగా జీవించాలంటే మన ప్రస్తుత ప్రవర్తన దేవుడి యందు కమిటెడ్గా మనం జీవించాలి. ఒబీడియంట్గా జీవిస్తే దేవుని కృప ఎంతో గొప్పది. ఆయన కృపలో జీవించి ఆయన కృప మన జీవితాల్లో కుమరించే అవకాశం ఉంది.